హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము sanny handmades Chirala JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి కాటన్ సిల్క్ లో ఒక రెండు ఐటాలు చూపిస్తామండి. చాలా కాలం నుంచి అడుగుతున్నారు, డాలర్ బుట్ట కూడా కాటన్ సిల్క్ లో ఉంటే బాగుంటుందండి. ఫస్ట్ వీడియోలో అంతకుముందు నేయించామండి ఒక పది పదిహేను చీరలు. అప్పటి నుంచి అడుగుతున్నారే అడుగుతూనే ఉన్నారండి. ఇప్పటికి కానీ రాలేదండి. ఒక ఇరవై కలర్స్ వచ్చినాయండి మనకి. ఈ మంగళగిరి కాటన్ సిల్క్ లో డాలర్ బుట్ట ఒక ఇరవై రంగులు వచ్చినాయండి, అవి చూపిస్తాను. తర్వాత హాఫ్ అండ్ హాఫ్ అండి. Half and half last month చేసాం వీడియో, బాగా పోయినాయండి. మళ్ళీ కొన్ని కలర్స్ వచ్చినాయి, అది కూడా చూపిస్తానండి ఈరోజు. ఇప్పుడు మెయిన్ గా ఇప్పుడు ఈ కాటన్ సిల్క్ ఎందుకు చూపిస్తున్నాం అంటే, ఇది సమ్మర్ కాబట్టి మీకు ఫంక్షన్ వేర్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. అంటే రెగ్యులర్ యూజ్ కి బాగుంటాయి, ఫంక్షన్ వేర్ కూడా బాగుంటాయండి. ఎందుకంటే cotton seventy percent thirty percent మాత్రమే సిల్క్ మిక్స్ చేసామండి. అది కూడా ఎందుకంటే మీకు వాష్ చేసినప్పుడు కాటన్ ప్యూర్ కాటన్ అనుకోండి, వాష్ చేస్తే మొత్తం చీర తుక్కు తుక్కు అయిపోద్ది, మీరు గంజి పెట్టుకొని మళ్ళీ ఐరన్ చేసుకోవాలి. కానీ ఈ కాటన్ సిల్క్ ఏంటంటే మీకు గంజి పెట్టుకోకుండా ఐరన్ చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది feel, hundred percent cotton feel ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి కలర్స్ కానీ క్వాలిటీస్ కానీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలో first item Mangalagiri cotton silk dollar బుట్ట అండి. ఇదిగో చూడండి, ఇది కల్నాథ్ శారీ అండి. ఫస్ట్ శారీయే కల్నాథ్ చూపిస్తున్నాం మీకు. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి మీకు పింక్ మీద బ్లూ కలర్ అంటే రత్నావళి కలర్ కల్నేత అండి. పింక్ కలర్ కి రత్నావళి కల్నేత చూడండి. డాలర్ బుట్ట చాలా బ్యూటిఫుల్ గా వచ్చి బ్యూటిఫుల్ గా వచ్చిందండి. ఈ కింద పెద్ద కడ్డీ బోర్డర్ ఉంటుంది, పై వైపున చిన్న కడ్డీ బోర్డర్ ఉంటుందండి వీటికి. ఆ ఇది బుట్టాలు వచ్చేటప్పటికి మనం పట్టులో నేర్పించినట్టుగానే డెబ్బై వరుసలు నేర్పిస్తున్నామండి ఇవి. ఒక బుట్ట డాలర్ గోల్డ్ జరీ తోటి, ఒక లైన్ బుట్టాస్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ, ఒక లైన్ బుట్టాస్ వచ్చి సిల్వర్ జరీ. డెబ్బై వరుసలు ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు ఇలాగే ఉంటాయండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి శారీ చివర ఇది చూడండి, శారీ లాస్ట్ వరకు ఇదే విధంగా ఉంటాయండి బుట్టాసు. డెబ్బై వరుసలు ఉంటాయండి. చాలా మంచి క్వాలిటీ అండి, వాషబుల్, కలర్ గ్యారెంటీ అండి. ఇది చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. పింక్ విత్ రత్నావళి కలర్ అండి, కల్నాథ శారీ అన్నమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంది. ప్లస్ దీనిలో ఏంటంటే మీకు పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వేసామండి, జర్రీ పళ్ళు, రిచ్ పళ్ళు, చాలా బాగుంటుందండి. ఇదిగోండి జర్రీ పళ్ళు, రిచ్ పళ్ళు, సేమ్ పట్టు చీర ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. సమ్మర్ లో కట్టుకోవడానికి మీకు చాలా బాగుంటుంది, కాటన్ సిల్క్ కాబట్టి. దీని ఖరీదు కేవలం రెండు వేలు మాత్రమేనండి. రెండు వేలు ప్లస్ మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. మేము డైరెక్ట్ గా ఏదైనా సరే మీకు ట్వంటీ పర్సెంట్ ఇచ్చేస్తున్నామండి మ్యాక్సిమం వీలైనంత మార్జిన్ వదిలేస్తున్నాం, ఎందుకంటే మాకు చాలా తక్కువ మార్జిన్ తోటి చేస్తామండి మేము బిజినెస్. ఎందుకంటే మన మధ్య నేను చాలాసార్లు వీడియోలో చెప్తున్నానండి, మీడియేటర్ లేడు కాబట్టి ఆ ట్వంటీ పర్సెంట్ మా కస్టమర్స్కే ఇవ్వదలుచుకున్నామండి. అందుకని ఆ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ దాదాపుగా ప్రతి ఐటెంకి ఇస్తున్నామండి మేము. అలాగే దీనికి కూడా ఇచ్చామండి. మంగళగిరి కాటన్ సిల్క్ డాలర్ బుటా శారీస్ అండి ఇవి. రెండు వేల రూపాయల sari plus twenty percent discount తోటి ఇస్తున్నామండి. కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ చంద్రకాంత్ అండి. యాక్చువల్ గా ఇది కూడా ఏంటంటే కల్నాథ శారీ అండి. క్రీమ్ మీద చంద్రకాంత్ వేయించామండి, క్రీమ్ మీద చంద్రకాంత్ వేయించాము. ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ కడ్డీ బోర్డర్ ఇంకొంచెం పెచ్చు బోర్డర్ వస్తుందండి, ఎయిట్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది ఇది. ఈ పైన ఏమో two two and half inches ఉంటుంది. శారీ మొత్తం క్రీమ్ మీద చంద్రకాంత్ అండి, అందుకని ఇంత బ్యూటిఫుల్ గా వచ్చిందండి కలర్ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసర పచ్చ విత్ చాక్లెట్ అండి. ఇది చాక్లెట్ లోనే ఇది ఒక షేడ్ అనమాట. ఇదిగో చూడండి, చాక్లెట్ పెసరపచ్చ విత్ చాక్లెట్ అండి. ఇది శారీ చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ ఆర్ బ్లూ అండి. ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, రెడ్ విత్ ఆర్ బ్లూ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ప్రతి శారీకి కూడా డెబ్బై లైన్లు ఉంటాయండి మీకు, దానిలో ఏమాత్రం డౌట్ లేదండి. ప్రతి శారీకి కూడా డాలర్ బుట్టాలు డెబ్బై వరుసలు ఉంటాయి. చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. రెడ్ విత్ ఆర్ బ్లూ అండి ఇది. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ రేడియం గ్రీన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ వస్తుందండి. ఆరెంజ్ విత్ మిక్స్డ్ అండి. ఇది ఆరెంజ్ కి పింక్ మిక్స్డ్ అనమాట. చాలా బాగుంటుందండి. డైరెక్ట్ గా ఆరెంజ్ వేస్తే ఆ ఎలా ఉంటుందో కొంచెం డిఫరెంట్ గా వేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి పళ్ళు కలర్ కూడా మిక్స్డ్ చేసాం అనమాట. ఇది ఆరెంజ్ కి పింక్ వేసాము. అలాగే మీకు శారీలో కూడా డిఫరెంట్ గా రేడియం గ్రీన్ కలర్ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ విత్ ఆరెంజ్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ప్రతి శారీకి మాదిరిగానే ఈ శారీకి కూడా డెబ్బై లైన్లు డాలర్ బుట్టాస్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ క్రీమ్ అండి, క్రీమ్ ఆరెంజ్ కాంబినేషన్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, క్రీమ్ ఆరెంజ్ కాంబినేషన్ డాలర్ బుట్ట ఎక్సలెంట్ గా ఉందండి. కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కడ్డీ బోర్డర్ కూడా కింద ఎయిట్ ఇంచెస్ కడ్డీ బోర్డర్, పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. రెగ్యులర్ గా పోతూ ఉంటుంది ఈ కాంబినేషన్. క్రీమ్ ఆరెంజ్ అన్నమాట ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసర విత్ చాక్లెట్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా మీకు చాక్లెట్ కలర్ అండి. ఇందాక ఒక షేడ్ చూపించానండి చాక్లెట్ లో, ఇది ఒక షేడ్ అనమాట. చాక్లెట్ లో ఏంటంటే రెండు మూడు షేడ్లు ఉంటాయండి. ఇది ఒక షేడ్, ఇందాక ఒక షేడ్ చూపించానండి చాక్లెట్ కలర్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. డాలర్ బుట్టలు ఎంత బాగున్నాయో. చాక్లెట్ కలర్ కి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, orange with military green combination అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి మిలిటరీ గ్రీన్. చూడండి డాలర్ బుటాస్ ఎంత బాగా కనిపిస్తున్నాయో మిలిటరీ గ్రీన్ కలర్ మీద. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ ప్లస్ పింక్ పళ్ళు అండి ఇది. అలాగే బ్లౌజ్ కూడా వస్తుంది మీకు. అటు ఆరెంజ్ కాకుండా ఇటు పింక్ కాకుండా ఉంది చూడండి. ఇది పళ్ళు బ్లౌజ్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఇది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి ఈ combination. Sea green with baby pink అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో, sea green with baby pink అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్, ఈ శారీస్. ఎందుకంటే ఈ cotton with silk mixed saris అండి ఇవి. Mangalagiri cotton with silk saris అండి ఇవి. చాలా బాగుంటాయండి. చక్కగా వాష్ చేసుకొని మీరు మామూలుగా ఐరన్ చేసుకొని వాడేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయండి. కలర్ గ్యారంటీ శారీస్ అండి ఇవి. అందువల్ల మీరు ధైర్యంగా తీసుకోవచ్చు అండి ఇవి. ఇది ఫస్ట్ కొన్నప్పుడు ఈ శారీ కొంచెం హార్డ్ అనిపిస్తుంది అండి. ఎందుకంటే మేము వీవింగ్ చేసేటప్పుడు గంజి వాడతామండి. మీరు ఒక వాష్ ఒక వాష్ చేసిన తర్వాత ఏమవుతుందంటే బాగా మెత్తగా ఉంటుందండి క్లాత్ ఇది. ఇది చూడండి ఈ కాంబినేషన్ చూడండి. ఇది పెస వైలెట్ విత్ పెసర అండి, మంచి కాంబినేషన్ అండి ఇది. చూడండి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటున్నాయండి ఇవి. శారీ లాస్ట్ వరకు డాలర్ బుట్ట అండి. ఇది చివరండి, శారీ లాస్ట్ అన్నమాట ఇది. ఇక్కడ వరకు కూడా బుటాస్ ఉంటాయండి. ప్రతి చీరకి ఇదే విధంగా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం శారీ అండి, లైట్ కనకాంబరం. చూడండి ఎంత బాగుందో. దీని మీద డాలర్ బుట్టాలు కూడా ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయండి. ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కనకాంబరం బాడీ అండి ఇది. దీని మీద డాలర్ బుటాస్ వస్తాయండి. ఇది చాలా మంది అడిగారండి మనల్ని డాలర్ బుట్ట నేయించమని కాటన్ సిల్క్ లో, అందువల్ల నేయించామండి. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నామండి, రెండు వేల రూపాయలకి ఇస్తున్నామండి. ప్లస్ మన కస్టమర్స్ కి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కలర్, ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో శారీ కాంబినేషన్, ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ డాలర్ బుట్ట అనమాట. మంగళగిరి కాటన్ సిల్క్ డాలర్ బుట్ట శారీస్ అండి. ఇవి రిచ్ పళ్ళుతో వస్తాయండి. చాలా మంచి లుక్ ఉంటుందండి. సేమ్ పట్టు చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఈ సమ్మర్ లో బాగుంటాయండి ఇవి వాడుకోవడానికి. మీకు చాలా రీజనబుల్ గా తక్కువ రేట్ లో వస్తున్నాయండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ డార్క్ చాక్లెట్ అండి. చాక్లెట్ లో ఈ మూడో షేడ్ అండి మేము చూపించడం. ఇంతకుముందు రెండు షేడ్లు చూపించాను, ఇది మూడో షేడ్. చూడండి ఎంత బాగుందో. ఇది లాకీ అంటామండి, అంటే రెడ్ రెడ్ పళ్ళు అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మేము వాడుక పదం లాకీ అంటామండి కలర్ ని. ఇది డార్క్ చాక్లెట్ అండి. చీర అంతా కూడా డార్క్ చాక్లెట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ స్మిత అండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుంది. ఇది శారీ అంతా కూడా స్మిత కలర్ అండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో స్మిత కలర్, చాలా ఎక్సలెంట్ గా ఉంటున్నాయండి శారీ కలర్స్. క్వాలిటీ కూడా చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ గల శారీస్, చాలా రీజనబుల్ ప్రైస్ లో మీకు పట్టు శారీస్ లో ఉండేటువంటి మోడల్ ని మేము కాటన్ సిల్క్ శారీస్ లో నేయించామండి. దాదాపు ఒక ఇరవై కలర్స్ చూపించానండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది వీలైనంత త్వరగా మీరు వీడియో చూడగానే అడిగితే బాగుంటుందండి. శారీస్ అయిపోయిన తర్వాత అడుగుతున్నారండి, ఇంకా ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి మేము. కొంతమంది అడిగిన తర్వాత మళ్ళీ రిప్లై ఇవ్వట్లేదండి మాకు శారీ అవైలబిలిటీ చెప్పిన తర్వాత. సో కాబట్టి మీరు అడిగిన తర్వాత ఏమంటే ఒక పది నిమిషాలు అటు ఇటుగా మీరు ఫైనల్ చేసేసేయండి అండి శారీ ఆర్డర్ని. తర్వాత దీనిలో ఇంకో రెండు మూడు కాంబినేషన్స్ ఉన్నాయండి, చూపిస్తాను. తర్వాత ఈ ఫోల్డింగ్ వేసి ఉన్నాయన్నమాట శారీస్. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్ శారీ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది. ఇది చూడండి, ఇదిగో గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. గ్రీన్ కలర్ పళ్ళు, శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుందండి. అంటే మొత్తం ఓపెన్ చేయట్లేదండి, ఫోల్డింగ్ చేస్తుంది కాబట్టి. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఈ విధంగా ఉంటుంది శారీ. కావాల్సిన వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది గ్రీన్ కలర్ పాట అండి. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. దీనికి గ్రీన్ కలర్ వస్తుందండి పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి, baby pink colour. Green colour పాట్నాకి పళ్ళు శారీ వచ్చి బేబీ పింక్ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. అలాగే ఇది కూడా సేమ్ బేబీ పింక్ శారీ అండి, బట్ పాట్నా వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుందండి. దీనికి పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది అనమాట. ఇదిగోండి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది చూడండి అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి బేబీ పింక్ శారీ అండి. ఇవన్నీ వీటిలో కలర్స్. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి. రెండు వేల రూపాయల శారీనే మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి, రిచ్ పళ్ళు తోటి, డెబ్బై వర్షాలు డాలర్ బుటా తోటి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది కూడా మంగళగిరి కాటన్ సిల్క్ ఏనండి. Cotton silk half and half saris అండి. లాస్ట్ మంత్ ఒకసారి చేసాము, చాలా బాగా సేల్ అయినాయండి. ఇంకా కొన్ని కలర్స్ వచ్చినాయండి కొత్తగా. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇవి కూడా వాషబుల్ అండి సేమ్. ఇది చూడండి రత్నావళి పాట్నా. దీని పళ్ళు డిఫరెంట్ గా ఉంటుందండి. ఆ ఈ సిల్వర్ జరీతోటే కొంచెం డిఫరెంట్ గా నేయించాము. తర్వాత ఆ దీని బాడీ వచ్చేటప్పటికి రెండు షేడ్లు ఉంటాయండి. పై వైపున ఒక షేడ్ ఉంటుంది, కింద వైపున ఒక షేడ్ ఉంటుంది. అంటే రెండు భాగాలుగా డివైడ్ చేసాం అనమాట. బోర్డర్ ఏమో ఈ విధంగా ఉంటుందండి. రెండు కడ్డీ బోర్డర్లు ప్లస్ మధ్యలో ఒకటి థ్రెడ్ బోర్డర్ ఉంటుంది. ప్లస్ పైన వచ్చేటప్పటికి మీకు ఇట్లా ఆ ఇట్లా ఏమంటారు స్ట్రైప్స్ అండి. స్ట్రైప్స్ మాదిరిగా రెండు రకాల కలర్స్ తోటి ఉంటుందండి. ఒకటేమో కలర్ టు కలర్ వస్తుంది, ఒకటేమో కలర్ తోటి వస్తుంది అనమాట. అందువల్ల చాలా డిఫరెంట్ గా కనిపిస్తాయండి ఇవి దూరానికి. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. క్వాలిటీ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటుందండి ఇది. చూడండి రత్నావళి పాట్నాకి హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి ఇది. కలనేత వచ్చిందండి చూడండి కలర్స్. ఇది ఇక్కడ వచ్చేటప్పటికి రత్నావళి మీద మీకు ఎల్లో మిక్స్డ్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి కలర్ టు కలర్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ గా ఉంటాయండి కాంబినేషన్స్ ఇవి హాఫ్ అండ్ హాఫ్ శారీస్. దీని ధర వచ్చేటప్పటికి పదిహేను వందలు అండి. దీని మీద కూడా మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి, తీసి అడగండి అండి. పదిహేను వందలది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మీకు మూడు వందల రూపాయలు తగ్గుతుందండి శారీకి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి ఇవి. కొంతమంది తీసుకున్నారండి లాస్ట్ మంత్. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయండి కొత్తగా వచ్చినాయి కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి.
చూడండి, ఇది వైలెట్ కలర్ పార్ట్నా అండి. శారీ అంతా వచ్చేటప్పటికి ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది అనమాట. ఈ పై పార్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ బేబీ పింక్ వస్తుంది. ఈ కింద పార్ట్ వచ్చేటప్పటికి వైలెట్ మీద బేబీ పింక్ కలనేత వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ. పై పార్ట్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ బేబీ పింక్ వస్తుంది. ఈ కింద పార్ట్ వచ్చేటప్పటికి వైలెట్ మీద బేబీ పింక్ కలనేత ఉంటుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది నావీ బ్లూ కాంబినేషన్ అండి. నావీ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ ఉంటుందండి. చూడండి, ఇది ఈ కింద వైపు వచ్చేటప్పటికి మీకు mango colour colour to colour వస్తుందండి. ఈ పై భాగం వచ్చేటప్పటికి నావీ బ్లూ మీద మ్యాంగో కలర్ వస్తుందండి. ఇది డిఫరెంట్ గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ ఇవి. అదే షేడ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇక్కడ వచ్చి కలనేత కదండి, అందువల్ల మెరుస్తుంది చూడండి శారీ పై పార్ట్ లో. కింద పార్ట్ వచ్చేటప్పటికి colour to colour single colour వస్తుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బిస్కెట్ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ వస్తుంది అనమాట. ఇది చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి ఓన్లీ బిస్కెట్ కలర్ అండి పై వైపున. కింద వచ్చేటప్పటికి ఆరెంజ్ బిస్కెట్ కలనేత వస్తుందండి. చూడండి, ఇది పై వైపున వచ్చేటప్పటికి ఓన్లీ బిస్కెట్ వస్తుంది. కింద వైపున వచ్చేటప్పటికి ఆరెంజ్ బిస్కెట్ మిక్స్డ్ అనమాట, కలనేత వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ బేబీ పింక్ అండి. రత్నావళి విత్ బేబీ పింక్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ అంటే రత్నావళి కాంబినేషన్ అండి. ఇది చూడండి, పై పార్ట్ వచ్చేటప్పటికి రత్నావళి మీద బేబీ పింక్ కలర్ అండి ఇది. ఈ కింద పార్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ బేబీ పింక్ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది సీ గ్రీన్ విత్ క్రీమ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ కలర్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా క్రీమ్ అండ్ సీ గ్రీన్ అండి. చూడండి అండి, ఇది క్రీమ్ అండ్ సీ గ్రీన్. కింద పార్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ క్రీమ్ వస్తుంది. పై పార్ట్ వచ్చేటప్పటికి క్రీమ్ మీద సీ గ్రీన్ కలనేత వస్తుంది. చూడండి, సీ గ్రీన్ కి క్రీమ్ కలనేత, ఇక్కడేమో కలర్ టు కలర్ క్రీమ్ వస్తుంది అనమాట. మంచి కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ మోడల్స్ అన్ని కూడా పట్టు సారీస్ లో కూడా నేయిస్తున్నామండి. ఎందుకంటే తక్కువ రేట్ లో కావాలి, కాటన్ మిక్స్ లో కావాలనుకునే వాళ్ళు ఇవి తీసుకోండి. పట్టు అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు పట్టులో తీసుకోండి. సేమ్ కాంబినేషన్స్ పట్టులో కూడా అవైలబుల్ అండి మన దగ్గర. అవి కూడా పెద్ద రేటు తేడా ఏముండదండి, ఒక ఐదు వందల రూపాయలు అంత వేరియేషన్ పడుతుంది. ఇది చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ ఇది. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి శారీ అంతా కూడా గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ ఇది. ఇది కింద పక్క వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ సింగిల్ కలర్ టు కలర్ ఉంటుందండి. పైన వచ్చేటప్పటికి మీకు కలనేత వస్తుంది అనమాట. చంద్రకాంత మీద ప్యారెట్ గ్రీన్ కలనేత పై వైపు, కింద వచ్చేటప్పటికి ఓన్లీ గ్రీన్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ వైలెట్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రెండు కలర్ల కాంబినేషన్ వస్తుందండి. ఈ కింద పార్ట్ వచ్చేటప్పటికి కలర్ టు కలర్ వైలెట్, పై పార్ట్ వచ్చేటప్పటికి మీకు కలనేత వస్తుంది అనమాట. వైలెట్ ప్లస్ రత్నావళి కలనేత పై వైపు, కింద కలర్ టు కలర్. చాలా మంచి ఐటమ్ అండి ఇది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది మోడల్. కట్టుకుంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కాబట్టి నచ్చిన కలర్స్ తీసుకోండి. కలర్ కాంబినేషన్ అనేది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు మ్యాంగో కలర్ ఉంటుందండి. షేడ్ చూడండి. కింద వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ టు కలర్ ఉంటుంది. పై వైపున చంద్రకాంత మీద మ్యాంగో కలనేత వస్తుందండి ఇక్కడ. అందువల్ల చాలా డిఫరెంట్ గా కనిపిస్తుందండి కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి Mangalagiri cotton silk half and half saris అండి. ఇవి కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుంది, ఎక్సలెంట్ గా ఉందండి. బిస్కెట్ విత్ లెమన్ ఎల్లో అండి. Biscuit with lemon yellow combination చూడండి ఎంత బాగుంది ఇది. పళ్ళు బ్లౌజ్ బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా lemon yellow and biscuit mixed అనమాట. ఈ పై వైపు వచ్చేటప్పటికి లెమన్ కలర్ టు కలర్ వస్తుంది. కింద వైపు వచ్చేటప్పటికి లెమన్ విత్ బిస్కెట్ అండి. ఇది మంచి కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చాలా క్లాస్ గా ఉంటుందండి ఈ కలర్. ఈ కాంబినేషన్ కట్టుకుంటే చాలా క్లాస్ కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ తోటి కలనేత వస్తుందండి. చూడండి, కింద వైపు ఏమో colour to colour baby pink ఉంటుంది. పై వైపు సీ గ్రీన్ మీద బేబీ పింక్ కలనేత అండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్స్. ప్లస్ ఈ మోడల్ కూడా చాలా డిఫరెంట్ గా కొత్తగా ఉందండి. అందువల్ల చాలా మంది ఇష్టపడుతున్నారు. ఇది కొత్త మోడల్ అండి. ఇది ఇంతవరకు ఎవరు నేయించలేదు. మంగళగిరిలో కూడా మనం తయారు చేస్తున్నాం అండి మోడల్. ఇంకా పట్టులో కూడా ఇంకా కొత్త కొత్త మోడల్స్ తయారు చేస్తున్నామండి. అవి నెక్స్ట్ కమింగ్ వీడియోస్ లో చూపిస్తామండి. ప్రస్తుతానికి ఇవి చూడండి, కాటన్ సిల్క్ లో ఇది లేటెస్ట్ మోడల్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి మోడల్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మెయిన్ ఏంటంటే మా దగ్గర లేటెస్ట్ వెరైటీస్, మంచి కలర్ కాంబినేషన్స్ మీకు ఒరిజినల్ క్వాలిటీ తోటి ఇస్తామండి మేము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి శారీ అంతా కూడా మీకు చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇది యాక్చువల్ గా రెండు కలనేతలు ఉన్నాయండి ఇక్కడ. ఇది పింక్ మీద లెమన్ ఎల్లో షేడ్ వచ్చింది. ఇదేమో రత్నావళి మీద, సారీ పింక్ మీద రత్నావళి వస్తుందండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది పింక్ కి లెమన్ ఎల్లో అండి. ఇక్కడ వచ్చేటప్పటికి రత్నావళి మీద లెమన్ ఎల్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. ఇది షేడ్ చాలా బాగా కనిపిస్తుంది అండి, పింక్ షేడ్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మంగళగిరి కాటన్ సిల్క్ లో మనం రెండు మోడల్ చూపించామండి. హాఫ్ అండ్ హాఫ్ అండ్ ఒకటిను, డాలర్ బుట్ట ఒకటి అండి. ఈ రెండు ఐటమ్స్ మీద కూడా మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మన సబ్స్క్రైబర్స్ కోసం, కస్టమర్స్ కోసం. ఎవరికి ఏ మోడల్ కావాలో, ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి, పంపిస్తాము. అట్లాగే యాజ్ యూజువల్గా ఎప్పుడు మాదిరిగానే మేము అది రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.